ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం చంద్రాయపాలెం గ్రామంలో పోడు భూముల విషయమై ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత నెలకొంది. చంద్రయ్యపాలెం, బుగ్గపాడు గ్రామాల గిరిజన ప్రజలు పోడు భూముల విషయమై పరస్పరం ఒకరిపై ఒకరు దాడి చేసుకుని ఆ సమాచారాన్ని పోలీసులు అందించారు. గొడవను అదుపు చేయడానికి ఘటనా స్థలానికి చేరుకున్న సత్తుపల్లి సీఐ కిరణ్ విచారణ చేస్తుండగా బుగ్గపాడుకు చెందిన గిరిజన ప్రజలు సీఐ కిరణ్ పై కర్రలు, రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో సీఐ కిరణ్, ఇద్దరు సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. సిబ్బంది సహాయంతో సీఐ ఘటనా స్థలం నుండి బయటపడ్డాడు.